Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బ్రెడ్తో మంచి డెజర్ట్. ఇంట్లో బ్రెడ్స్ ఉంటే తప్పకుండా ఈ స్వీట్ను ట్రై చేయాల్సిందేనండి, లేదంటే మంచి టేస్ట్ను మీరు మిస్ అయిన వాళ్ళు అవుతారు. మరి ఆలస్యం చేయకుండా బ్రెడ్తో నోట్లో వేసే ఇట్టే కరిగిపోయే ఈ సింపుల్ డెజర్ట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను నాలుగు మిల్క్ బ్రెడ్ స్లైసెస్ను తీసుకుంటున్నాను. సైడ్స్కున్న ఈ పార్ట్ను నైఫ్తో ఈవెన్గా బ్రెడ్ స్లైసెస్ను ఒకదానిపైన ఒకటి పెట్టి తీసేసేయండి. తర్వాత నాలుగు బ్రెడ్ స్లైసెస్ను వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలోకి కట్ చేసుకోండి. ఫోర్ పీసెస్ కాకుండా ఒక్కో బ్రెడ్ స్లైసెస్ నుంచి టూ పీసెస్ వచ్చేలా అన్ని స్లైసెస్ను కట్ చేసి పెట్టుకోండి. తర్వాత బటర్ని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బటర్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకోండి. ఈ స్వీట్కి అయితే బటర్తో చేస్తేనే చాలా బాగుంటుంది. బటర్ మెల్ట్ అయిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ను వీడియోలో చూపిస్తున్నట్టు ఈవెన్గా ఇలా పరుచుకోండి. తర్వాత సిమ్లో పెట్టుకొని ఒకవైపు చక్కగా కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. ఇలా రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టేయండి. తర్వాత అదే ప్యాన్లోకి అర లీటర్ వరకు పాలను పోసుకోండి. ఈ పాలు ఇలా మరిగేటప్పుడే దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు పొంగొచ్చేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నోట్లో వేస్తే అలా వెళ్ళిపోయేంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసి మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. చూడండి, టూ త్రీ మినిట్స్లో ఇలా కొంచెం చిక్కగా అవుతుంది కదా. ఈ స్టేజ్లో అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసేసి ఇంకాస్త కొంచెం చిక్కగా అయ్యే వరకు సిమ్లో అలాగే పెట్టేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చినప్పుడు సన్నగా చాప్ చేసుకున్న బాదంను ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారినాక చాలా చిక్క. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ను ఈ మిల్క్ దాంట్లోకి వేసేసుకోండి.
అవుతుంది.
ఈ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కండెన్స్డ్ మిల్క్ పూర్తిగా చల్లారద్దు, అలానే మరీ వేడివేడిగా ఉన్నప్పుడు వేయద్దు. ఇలా బ్రెడ్ స్లైసెస్ను వేసి అటు ఇటు టర్న్ చేస్తూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇదే ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. అప్పుడు బ్రెడ్ స్లైసెస్ అనేది ఈ మిల్క్ అనేది చక్కగా పీల్చుకొని కొంచెం మెత్తగా అవుతాయి. ఇప్పుడు కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టుకున్న తర్వాతనే వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. కూల్ కూల్గా తింటే చాలా చాలా బాగుంటుంది. వెదర్ చల్లగా ఉన్నప్పుడు కూల్గా కాకుండా డైరెక్ట్గా పాలల్లో వేసిన తర్వాత తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా సర్వ్ చేసుకునేటప్పుడు మీకు ఇష్టం ఉంటే ఏదైనా డ్రై ఫ్రూట్స్ను ఇలా చాప్ చేసి వేసుకోండి. తినేటప్పుడు మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. పైన క్రంచీ క్రంచీగా, లోపల సాఫ్ట్గా, భలే టేస్ట్గా ఉంటుందండి. బ్రెడ్ ఉంటే కంపల్సరీ ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా నచ్చుతుంది. ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు వస్తున్న న్యూ ఇయర్ పార్టీకి కానీ, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలాంటి వెరైటీ డెజర్ట్ను తప్పకుండా ట్రై చేయండి.
తిన్న వారందరూ ప్రతి ఒక్కరూ ఫిదా అవ్వాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. మరి నేను చూపించిన ఈ బ్రెడ్ డెజర్ట్ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.